హలో ఎవ్రీవన్, నేను మీ రాజీ. ఈరోజు మనం మూర్తిమత్వంలో మిగతా పార్ట్ చెప్పేసుకుందాం. ఆల్రెడీ కొంచెం చెప్పుకున్నాము, ఎవరైనా చూడకపోతే ప్లేలిస్ట్లో ఉంది చూడండి. అది చూసినా చూడకపోయినా ఇది మీకు ఇండివిజువల్గానే ఉపయోగపడుతుంది. ఫస్ట్ దీంట్లో మనో లైంగిక వికాసం గురించి చెప్పుకుందాము, ఫ్రాయిడ్ గారి దశలు. ఆ తర్వాత ఎరిక్సన్ దశల గురించి చెప్పుకుందాము, దాని యొక్క ప్రాక్టీస్ బిట్స్ వెంటనే చేసేద్దాం. తర్వాత మూర్తిమత్వ టెస్ట్లు అనేది నెక్స్ట్ వీడియో చేస్తాను నేను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంపార్టెంట్ మానసిక ఆరోగ్యము సంఘర్షణ గురించి చూద్దాము, ఇంపార్టెంట్ అయ్యి. నెక్స్ట్ రక్షక తంత్రాలు చాలా చాలా ఇంపార్టెంట్. రక్షక తంత్రాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వాటి యొక్క ప్రాక్టీస్ బిట్స్ వెంటనే చేద్దాం. Okay, practice bits number of practice bits ఉన్నాయండి, ఇవన్నీ చేద్దాం. ఓకే, వీడియో లెంత్ అవు అయినా సరే చూడండి, ఫాస్ట్గానే చెప్తాను. ఓకే, ఆల్రెడీ ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయాయి కదా, అందరికీ ఆల్ the best. ఎవరి ఎగ్జామ్ ఎప్పుడో నాకు తెలియదు కానీ ఫాస్ట్గా చదవండి. ఓకే, ఇక్కడ చూద్దాం మనోలైంగిక వికాసము. ప్రతి శిశువులోనూ కూడా కొంత మోతాదులో లైంగిక శక్తి అనేది ఉంటుందట, దాన్నే మనం లిబిడో అంటాము. దీంట్లో ఐదు దశలు ఉన్నాయి. ఫస్ట్ మౌఖిక దశ అంటే జీరో టు వన్ ఇయర్, పుట్టినప్పటి నుంచి వన్ ఇయర్ వరకు. దీంట్లో నోరు అనేది, మౌఖికం అంటేనే నోరు, నోరు అనేది కామ ఉద్దీపన కేంద్రంగా పనిచేస్తుంది. అది పాలు తాగడం ద్వారా సహజాతం అనేది సంతృప్తి చెందుతుంది. ఈ దశలో ఇడ్ అనేది ఉంటుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ ఆసన దశ two to three years, L K G, nursery L K G age. ఇక్కడ పాయు అనేది కామ ఉద్దీపన కేంద్రంగా పనిచేస్తుంది. దీంట్లో మల విసర్జన ద్వారా లైంగిక సహజాతం తీర్చుకుంటారు, అంటే ఎక్కువసార్లు మోషన్కి వెళ్తారు. ఈ దశలో ఈగో అనేది వికసిస్తుంది. నెక్స్ట్ ఈ దశలో టాయిలెట్ ట్రైనింగ్, నర్సరీ ఎల్కేజీ పిల్లలకి టాయిలెట్ ట్రైనింగ్ ఇవ్వాలి, లేదంటే క్లాస్లో పోసేస్తారు. నెక్స్ట్ శిశ్న దశ త్రీ టు ఫైవ్ ఇయర్స్. ఇది దీంట్లో ఎడిపస్ ఎలక్ట్రా కాంప్లెక్స్ చాలా ఇంపార్టెంట్. జననేంద్రియాలు కామ ఉద్దీపన కేంద్రాలుగా పనిచేస్తాయి. ఎడిపస్ అంటే ఈడెవట్రా బాబు అని కోడింగ్ గుర్తుపెట్టుకోండి. ఈడు అంటే మగపిల్లలు కదా, మగపిల్లలు తల్లిని లైంగికంగా వాంఛించే ధోరణి. ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటే ఆడపిల్లలు తండ్రిని లైంగికంగా వాంఛించే ధోరణి. అంటే వాంఛించడం అంటే అట్రాక్షన్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఈ దశలో ఆద్యహం అంటే సూపర్ ఈగో అనేది అభివృద్ధి చెందుద్ది శిశ్న దశలో. ఓకే, ఇక్కడ అంటే ఫస్ట్ క్లాస్ లోపు అనమాట, యూకేజీ ఎల్కేజీ యూకేజీ పిల్లలు. నెక్స్ట్ గుప్త దశ three six to eleven years, మగపిల్లలు తండ్రితోనూ ఆడపిల్లలు తల్లితోనూ తదాత్మీకరణం చెందుతారు. అంటే జంతు వాంఛల్ని దౌర్జన్యశీలాల్ని కూడా దమనపరుచుకుంటారు, అంతరీకరణం అనేది జరుగుతుంది. ఇక్కడ రక్షక తంత్రాల్లో మూడు ఉన్నాయి, తదాత్మీకరణం, దమనం, అంతరీకరణం. తదాత్మీకరణం అంటే మగపిల్లలు తల్లి అభిమానాన్ని పొందడానికి తండ్రిలాగా, ఆడపిల్లలేమో తండ్రి అభిమానాన్ని పొందడానికి తల్లిలాగా బిహేవ్ చేస్తారనమాట. దీన్నే మనం తదాత్మీకరణం అంటాం. నెక్స్ట్ దమనం అంటే కొన్ని లక్షణాలు లోపల అణిచివేసుకోవడాన్ని దమనం లేదా అంతరీకరణం అంటాం. ఈ దశలో ఈ లక్షణాలు అనేవి కనిపిస్తాయి, చాలా ఇంపార్టెంట్. ఇవి చాలా ఇంపార్టెంట్ గుప్త దశ. నెక్స్ట్ జననాంగ దశ లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్, గౌణ లైంగిక లక్షణాలు, ద్వితీయ లైంగిక లక్షణాలు అనేవి కనిపిస్తాయి. ఆడపిల్లల మగపిల్లల పట్ల, మగపిల్లలకి ఆడపిల్లల పట్ల లైంగిక ఆసక్తి అనేది, అట్రాక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇక్కడ సెక్షన్స్ అనేది డివైడ్ చేయాలన్నమాట, కలిపి కూర్చోబెట్టకుండా బాయ్స్ గర్ల్స్ సెక్షన్స్ డివైడ్ చేయాలి. నెక్స్ట్ ఈ దశలు ఐదు చూసాం కదా, వీటి గురించి ప్రాక్టీస్ బిట్స్ చూసేద్దాం.
ఇక్కడ ప్రాక్టీస్ బిట్స్ బిట్స్ చూడండి. మానవుని కోరికలకు లైంగిక వాంఛలకు సంబంధం ఉన్నదని తెలిపేది తెలిపింది ఎవరంటే మనకి సిగ్మండ్ ఫ్రాయిడ్ గారు. మనోలైంగిక వికాసాన్ని ఫ్రాయిడ్ ఎన్ని దశలుగా విభజించారంటే ఎన్ని? ఫైవ్ దశలు. మౌఖిక దశ అనేది ఇక్కడ చూడండి ఎన్ని ఇయర్స్ ఉంటుంది? మొదటి సంవత్సరం, పుట్టినప్పటి నుంచి ఒక సంవత్సరం వరకు. శైశవ సాము కాముకతను వ్యక్తపరిచే దశ ఏదండి అంటే మనకి మౌఖిక దశ. శిశువు తల్లిపాలు తాగుతూ తృప్తిని ఆనందాన్ని పొందడం అనేది ఏ దశలో మనకు కనిపిస్తుంది అంటే మౌఖిక దశ, నోరు. ఏ దశలో పిల్లలు అందిన ప్రతి వస్తువును నోట్లో పెట్టుకుంటారంటే అది కూడా మనకి మౌఖిక దశ. ఆసన దశ నెక్స్ట్. ఆసన దశ ఏజ్ ఏంటంటే టూ టు త్రీ ఇయర్స్. ఉద్దేశపూర్వక విస్మృతి అని దేన్ని అంటాం మనం? కావాలని మర్చిపోవడం అంటే దమనం. నెక్స్ట్ పిల్లలకు టాయిలెట్ శిక్షణ ఎక్కడ ఇవ్వాలి అంటే ఎక్కడ ఇవ్వాలి? ఆసన దశ ఎల్కేజీ ఏజ్లో. శిశ్న దశ అనేది ఏజ్ చెప్పండి. శిశ్న దశ త్రీ టు ఫైవ్ ఇయర్స్ అంటే ఎల్కేజీ యూకేజీ ఏజ్లో శిశ్న దశ. ఆడపిల్లలకు తండ్రి పైన అంటే సిట్టింగ్ కూర్చోరు అనుకోండి, ఎల్కేజీ యూకేజీ పిల్లలు సిట్టింగ్ అనేది సరిగ్గా చేయరు కాబట్టి శిశ్న దశ అని కోడింగ్ గుర్తుపెట్టుకోండి. ఆడపిల్లలకు తండ్రి పైన మగపిల్లలకు తల్లి పైన ప్రేమ కలిగే వయస్సు ఏదండి అంటే ఏది చెప్పండి? శిశ్న దశ. నెక్స్ట్ అంటే ఎడిపస్ కాంప్లెక్స్ అనుకున్నాం కదా అవి. పిల్లలు జననేంద్రియాలతో ఆడుకునే దశ అది కూడా శిశ్న దశే. ఎడిపస్ కాంప్లెక్స్ అంటే ఎడిపస్ అంటే మగవాడు, ఈడెవడరా అనుకున్నాం కదా, మగపిల్లవానికి తల్లిపైన ఆసక్తి. ఆడపిల్లలు తండ్రిపైన ఆసక్తిని చూపేది ఎలక్ట్రా కాంప్లెక్స్. గుప్త దశ ఏజ్ ఏంటి అంటే six to ten years, fifth class వరకు. మగపిల్లలు తండ్రితోనూ ఆడపిల్లలు తల్లితోనూ తదాత్మీకరణం చెందడం అనేది గుప్త దశ మనకి. సాంఘిక సర్దుబాటులో ఆచారాలు సాంప్రదాయాలు తెలుసుకుని సాంఘికంగా అభివృద్ధి చెందే దశ అనేది ఇక్కడ మనకు ఆ పాయింట్ కనిపించలేదు, గుప్త దశ. నెక్స్ట్ ఫ్రాయిడ్ గారి ప్రకారం పాఠశాల దశ ఏది? పాఠశాల దశ ఏది చెప్పండి? గుప్త దశ అంటే six to eleven years ten years అంటున్నాం కదా, అంటే గవర్నమెంట్ స్కూల్ దృష్టిలో పెట్టుకోండి. జననాంగ దశ లేదా యవ్వనారంభ దశ అని దేన్ని అంటామంటే లెవెన్ లెవెన్ లేదా ట్వెల్వ్ ఇయర్స్లో ప్రారంభమవుతుంది అది. గౌణ లైంగిక లక్షణాలు వికాసం చెందే దశ జననాంగ దశ. నెక్స్ట్ పిల్లల్లో బాల్యంలో పిల్లలకు కరుణ, ఆప్యాయత, ప్రేమ, ఆదరణ అవసరమని, దౌర్జన్యశీలాలు ఇవన్నీ కూడా విరుద్ధమేమీ కాదు అని వాటిని సరైన రీతిలో వికసింపచేయాలి. అంతే కదా, పిల్లలకి ఏమీ తెలియదు, ఇవన్నీ ఏంట్రా బాబు అని మీరు అనుకోవచ్చు వినేటప్పుడు, కానీ వీటిని సరైన దారిలో పెట్టాలి, ఇవన్నీ లోపల జరిగేవి అని ఫ్రాయిడ్ గారు చెప్పారు. అందుకే బయట జరిగే దౌర్జన్యాలు జరగకుండా ఉండాలంటే మన ఇంట్లో మనం పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వాలి. మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని రూపొందించింది మనకి ఎరిక్సన్. ఎరిక్సన్ గారి గురించి ఒక్కసారి చూసేద్దాము, అప్పుడు ప్రాక్టీస్ బిట్స్లోకి వద్దాం. ఓకే, ప్రతిదీ ప్రాక్టీస్ బిట్స్ కంటెంట్ చూసామంటే మనకి ఇంకెప్పటికీ మర్చిపోము, ఈజీగా ఉంటుంది మీకు మీకు ఈజీగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈ రెండు చెప్తున్నాను, వీడియో లెంత్ అయినప్పటికీ. ఎరిక్సన్ గారి యొక్క దశలు ఎనిమిది దశలు చాలా చాలా ఇంపార్టెంట్. అవేంటంటే పూర్వ శైశవ దశ, పుట్టినప్పటి నుంచి వన్ ఇయర్ వరకు. ఇక్కడ నమ్మకం అపనమ్మకం, తిను నా తల్లేనా అనుకుంటాడు, బయటకు వస్తాడు కదా, వాతావరణాన్ని నమ్మాలి, తిను నా తల్లా కాదా తండ్రా కాదా, ఇలావన్నీ నమ్మకం అపనమ్మకం, డౌట్ కూడా ఉంటుంది, ఆశ ఎక్కువగా ఉంటుంది లక్షణం. ఉత్తర శైశవ దశ వన్ టు త్రీ ఇయర్స్ వరకు స్వయం ప్రతిపత్తి ఉంటుంది, సిగ్గు ఉంటుంది. అంటే ఎల్కేజీ పిల్లలు స్వయంగా స్కూల్కి వెళ్ళిపోతారు, కానీ సిగ్గు సంశయం డౌట్స్ ఉంటాయి పాపం, అప్పుడే స్కూల్లో చేరతారు కదా, అలా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ తలంపు ఆలోచన అనేది ఎక్కువ ఉంటుంది, మరి బయటకు వస్తాడు కదా ఇంటి నుంచి ఒకేసారి, ఆలోచనలు ఉంటాయని గుర్తుపెట్టుకోండి. క్రీడా దశ త్రీ టు ఫైవ్ ఇయర్స్ అంటే చొరవ, ఆడేసుకుంటాడు చొరవగా పిల్లలతో, కానీ తప్పు చేశానేమో అన్న అపరాధ భావం ఉంటుంది. లక్ష్యం, లక్ష్యం అనేది ఆడడం వీడికి. పాఠశాల దశ సిక్స్ టు ట్వెల్వ్ ఇయర్స్ శ్రమశీలత ఉంటుంది, న్యూనత ఉంటుంది. శ్రమశీలత అంటే కష్టపడతాడు, స్కూల్కి వెళ్తాడు, హోంవర్క్లు చేస్తాడు, చదువుతాడు, ఆడతాడు, అన్నీ శ్రమ చేస్తాడు, న్యూనతా భావం కూడా ఉంటుంది. ఇక్కడ సామర్థ్యం, ఆడుకుంటాడు కదా, చదువుకుంటాడు కదా, కాబట్టి సామర్థ్యం ఉంటుంది. కౌమార దశ ట్వెల్వ్ టు ట్వంటీ ఇయర్స్ గుర్తింపు, పాత్ర సందిగ్ధత, అంటే తనని అందరూ గుర్తించాలని అనుకుంటాడు, అందరినీ ఇమిటేట్ చేస్తాడు, యాక్టర్స్ని, అలాగే తనకు నచ్చిన వాళ్ళని ఇమిటేట్ చేస్తాడు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది విశ్వసనీయత, నమ్మాడంటే ఇంక వదలడు అనమాట, నమ్మకం అనేది చూపిస్తాడు. పూర్వ వయోజన దశ ట్వంటీ టు థర్టీ ఇయర్స్ సాన్నిహిత్యం, ఏకాంతం. ఇక్కడ మ్యారేజ్ గుర్తుపెట్టుకోండి, సాన్నిహితంగా ఉంటాడు ఫ్యామిలీతో, అలాగే ప్రాబ్లం వచ్చినప్పుడు విడిగా వెళ్ళిపోయి ఇలాగా ఫ్రస్ట్రేషన్ అని ఎక్సర్సైజ్ చేస్తాడు కదా ఎఫ్ టూ సినిమాలో, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, పూర్వ వయోజ వయోజన దశ, ఇక్కడ లక్షణం అనేది ప్రేమ. నెక్స్ట్ మధ్య వయోజన దశ, పిల్లలు గుర్తుపెట్టుకోండి, థర్టీ టు సిక్స్టీ ఇయర్స్ ఉత్పాదకత ఉత్పాదకత స్తబ్దత అంటే పిల్లలు సంరక్షణ, ఇక్కడ రెస్పాన్సిబిలిటీస్ బాధ్యతలు ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ పరిపక్వ దశ లాస్ట్ సిక్స్టీ సంవత్సరాలు పైపడిన దశ, సమైక్యత, నిరాశ. ఓకే, సూక్ష్మ బుద్ధి, అన్ని ఎక్స్పీరియన్స్ ఉంటాయి, అలాగే నిరాశగా ఉంటారు, ఇది పెద్దవాళ్ళు. ఓకే, వీటి గురించి ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ఇక్కడ చూడండి, మనోసాంఘిక వికాస్ సిద్ధాంతాన్ని ఎరిక్సన్ గారు ఎన్ని దశలుగా విభజించారంటే ఎనిమిది దశలు. నమ్మకం అపనమ్మకం ఏ దశలో కనబడుతుంది? ఫస్ట్ దశ కదా, ఫస్ట్ ఏంటి మనకి పూర్వ శైశవ దశ. ఉత్తర శైశవ దశ ఎరిక్సన్ ప్రకారం ఏ దశలో కనిపిస్తుంది? ఏ దశ అంటే ఏం కనిపిస్తుంది? సందేహం, స్వయం ప్రతిపత్తి రెండూ కనిపిస్తాయి ఉత్తర శైశవ దశలో. నెక్స్ట్ వన్, చొరవ చూపడం, తప్పు చేశానన్న భావన భావన ఏ దశలో కనబడుతుంది? చొరవ గేమ్స్ కదా, గేమ్స్ ఆడుకుంటాడు, చొరవ చూపిస్తాడు, ఇది క్రీడా దశ. నెక్స్ట్ ఆత్మన్యూనతాభావం, కష్టపడటం అనేది ఈ దశకు చెందినది. పాఠశాల దశ, శ్రమ చేయడం కదా, స్కూల్ ఏజ్. పాత్ర గుర్తింపు, సందిగ్ధత అనగానే మనం టిక్ పెట్టేసుకోవచ్చు, కౌమార దశ. పూర్వ వయోజన దశలో కనిపించేది మనకి సన్నిహితత్వం, ఏకాంతం, ఎఫ్ టూ సినిమా. మధ్య వయోజన దశ వయసు అనేది ఇక్కడ ఆప్షన్స్ పట్టి పెట్టండి, ఇక్కడ థర్టీ టు సిక్స్టీ ఇవ్వాలి, ఇన్ని రకాలుగా ఇచ్చాడు, forty five to sixty five answer ఇచ్చాడు మనకి.
ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సమగ్రత, నిరాశ అనేవి ఏ వయసులో కనబడతాయి? నిరాశ అనేవి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ పైబడిన వాళ్ళకి కనిపిస్తాయి. నెక్స్ట్ మనకి సాంఘిక పరిస్థితులకు స్పందిస్తూ వ్యక్తి చూపే ప్రతిచర్యలు అతని వ్యక్తిత్వాన్ని, అహాన్ని పెంచుతాయని అదే అతని మూర్తిమత్వం అని అభిప్రాయపడింది ఎవరు అంటే మనకి ఎరిక్సన్. నెక్స్ట్ ఏమున్నాయంటే ఇక్కడ మాస్టర్ గ్లాండ్ అంటే గ్రంథుల గురించి, అది బయాలజీ పార్ట్ ఉంది, జస్ట్ బిట్స్ చూసేద్దాం ఇవి. ఓకే, వీడియోలు అంతే అయిపోద్ది. నాడీ వ్యవస్థ బలహీనమైనప్పుడు కలిగేది అలసట. మాస్టర్ గ్లాండ్ అని దేన్ని అంటారు? పీయూష గ్రంథి. వ్యక్తి పెరుగుదలపై ప్రభావం చూపేది పీయూష గ్రంథి, పెరుగుదల గ్రంథి ఉంటుంది కదా దాంట్లో అది. నెక్స్ట్ ఈ గ్రంథి స్రవించే హార్మోన్ లోపించినప్పుడు చికాకు, నరాల బలహీనత, ఒత్తిడి కలుగుతాయి. ఏ గ్రంథి? పారాథైరాయిడ్ గ్రంథట. మూత్రపిండాలపై ఉండే గ్రంథి ఎడ్రినల్ గ్లాండ్, అధివృక్క గ్రంథులు. ఏ గ్రంథి హార్మోన్ ఎక్కువగా స్రవిస్తే గుండె కొట్టుకోవడం వేగం ఎక్కువై రక్తపోటు పెరుగుతుంది. ఇది నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇచ్చాడు, చాలా చాలా ఇంపార్టెంట్. ఎడ్రినల్ గ్లాండ్, దీనివల్ల కోపావేశాలు ఎక్కువ ఉంటాయి. ఇది తక్కువైతే సోమరితనం వస్తుంది. మళ్ళీ ఎడ్రినల్ గ్లాండ్ సరిగ్గా పనిచేయకపోతే సోమరితనం వస్తుంది. మామూలుగా దాని లక్షణం ఏంటంటే కోపం, భావోద్రేకాలు కలగడం. వ్యక్తుల్లో గౌణ లైంగిక లక్షణాలు అభివృద్ధి చెందడానికి దోహదం చేసే గ్లాండ్ ఏదండి అంటే బీజ గ్రంథులు. స్త్రీలలో పాల ఉత్పత్తికి తోడ్పడేది పాలు, ప్రో ప్రొలాక్టిన్, పా పో. పిల్లవాని విద్యార్థి మూర్తిమత్వంపై ప్రభావం చూపేవారు వీళ్ళందరూ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, స్టూడెంట్స్ అందరూ మొత్తం. ఒక వ్యక్తికి సంబంధించిన సమాచారాన్ని అనేక విధాలుగా ఇది తప్పిచ్చాడు. నెక్స్ట్ పిల్లల్లో కనిపించే ప్రవర్తనా సమస్యలను అధ్యయనం చేయడానికి ఉపయోగించే పద్ధతి ఏదండి అంటే ఇక్కడ చూడండి, వ్యక్తి చరిత్ర పద్ధతి. ఇక్కడ ఏమొచ్చాయంటే మనకి బెల్ అడ్జస్ట్మెంట్ టెస్ట్ అంటే మూర్తిమత్వ టెస్ట్లు వచ్చాయి. ఇది నేను విడిగా మీకు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా కన్ఫ్యూజ్ అవుతున్నాం చెప్పండి అని ఇద్దరు ముగ్గురు అడుగుతున్నారు. దీన్ని నేను విడిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అప్పుడు ప్రాక్టీస్ మీరు చేయండి, కానీ ఇప్పుడు వద్దు. ఓకే, నెక్స్ట్ ఏంటంటే సంఘర్షణ గురించి చూద్దాం. ఓకే, ఇక్కడ చూడండి మానసిక ఆరోగ్యము సంఘర్షణ గురించి చూద్దాం. క్లిఫర్డ్ బీర్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి. బీర్ అనేది డ్రింకింగ్ గుర్తుపెట్టుకోండి, ఇది వచ్చేస్తుంది. అంటే ఒక వ్యక్తి సమర్థవంతంగా సంతృప్తికర